హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనం ఎలా హోటల్లో చేసుకుంటారు చూడు ఎగ్ పలావ్, అట్లా చేసుకుందాం. సూపర్ ఉంటుంది, సింపుల్ ప్రాసెస్. మనం ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు వేసుకొని ఉడకబెట్టిన గుడ్లు ఉంటాయి కదా, అవి ఇట్లా కొంచెం కాట్లు పెట్టుకొని మంచిగా నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటే ఏంటంటే ఉడికేటప్పుడు కోడిగుడ్డు మొత్తం ఇట్లా ఇచ్చుకుపోకుండా ఉంటుంది. చూస్తారు కదా, అవి గోల్డ్ కలర్లో వచ్చేటట్టు చూసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా గోల్డ్ కలర్ వచ్చేదాకా అలా వేయించుకోవాలి. జాగ్రత్త, వేయించుకునేటప్పుడు ఆయిల్ మాత్రం చిటుకు చిటుకు అని మన మీద పడుతుంది. చూసుకొని అవి మనం ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. చూస్తారు కదా, గిట్లా చేసుకుంటే సూపర్ ఉంటుంది ఎగ్ పలావ్. ఇన్ రైస్ కుక్కర్లోనే చేసుకోవచ్చు, సింపుల్ ప్రాసెస్. ఇలా మనం అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని మళ్ళీ బగారాకులు, చెక్క, షాజీరా, లవంగాలు, యాలకులు, బగా బండపువ్వు ఉంటుంది కదా, అది వేసేసి కచ్చా పెచ్చా దంచుకున్న మన అల్లం అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత నాలుగైదు మిరపకాయలు అడ్డంగా తీసి వేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. వేసేసుకొని కొంచెం పుదీనా, కొంచెం కళ్యమాకు వేసి ఇవన్నీ మస్తు ఫ్రై చేయాలి. చూస్తారు కదా, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ కొంచెం పసుపు వేసేసాం కానీ తర్వాత మళ్ళీ కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల ఉప్పు పడుతుంది, ఎందుకంటే మనం అన్నంలో కూడా వేస్తాం కదా అని. తర్వాత ఒక మూడు టమాటాలు మంచిగా అడ్డంగా కోసుకొని అవన్నీ ఉడకాలి. తర్వాత రైస్ మనం రెండు ఒక గ్లాస్ తీసుకున్నాం అన్నట్టు ఇంట్లో, అది కడిగి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇది ఉడికినప్పుడు మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాం అనుకో, అడగంటకుండా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు వేస్తే మంచిగా దీన్ని మిక్స్ చేస్తున్నా. మనం మొత్తం మిక్స్ చేసుకోవాలి అల్లం ఎల్లిగడ్డ. అది ఉడికినాక మంచిగా చూస్తున్నారు కదా, ఇట్లా ఉడకాలి, మొత్తం మిక్స్ కావాలి. తర్వాత మనం ఏం చేయాలంటే ఒక చెంచాడంత కారం వేసుకోవాలి. మీరు ఎక్కువ తింటా అనుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, కానీ ఇది ఆడికే మంచిగా స్పైసీగా అయింది. తర్వాత ఇందులో మనం కారం మొత్తం ఉడకాలి. నీ మన నూనె బయటకు కనిపించినాక నూనెలో కారపొడి మొత్తం ఉడికినాక తర్వాత మనం ఉడకబెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదా, ఆ గుడ్లను వేసేసుకోవాలి. ఎగ్స్ అందులో వేసేసుకొని కొంచెం మిరియాల పొడి, కొంచెం చికెన్ మసాలా, కొద్దిగా కొత్తిమీర పొడి కొంచెం ఎక్కువనే వేసుకోవాలి టేస్ట్ గురించి. చూస్తారు కదా, ఎక్కువనే వేసేసాను నేను. మంచిగా ఇవన్నీ మిక్స్ చేయాలి. బాగా మిక్స్ చేయొద్దు, ఎగ్ చూసుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఈ ఇదంతా ఉంది కదా, ఈ మసాలా మొత్తం తీసుకెళ్ళి రైస్ కుక్కర్లో మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అందులో వేసుకోవాలన్నట్టు. అందులో చూస్తున్నారు కదా, వేసేసి మొత్తం మనం ఒక ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నాం. ఇందులో రెండు రెండు గ్లాసుల నీళ్ళు పోస్తున్నాయి. ఇదే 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 గిన్నెలో ఎందుకు పోస్తున్నామంటే దానికి కొంచెం ఆయిల్ అది ఇది ఉంటుంది కదా, దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇందులోనే పోసినాం అనుకో, మంచిగా ఆయిల్ది కూడా ఎట్లనే ఉంటుంది. చూస్తారు కదా, ఇలా మొత్తం పోసేసుకోవాలి. చూస్తారు తర్వాత ఎగ్స్ ఇట్లా అనిపిస్తే చూసారా, మొత్తం ఇట్లా మిక్స్ చేసేసుకొని తర్వాత మనం రైస్ కుక్కర్ కట్టుకేసి అందులో ఉడుకుతుంది. ఉడికినాక మనం ఏం చేయాలి, కొంచెం నెయ్యి లేదా నెయ్యి వేసేసుకొని మంచిగా ఉడికినాక పల్ మనకు పలుకు పలుకు ఉడుకుతుంది. ఉడికినాక మనం ఏం చేయాలి, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సూపర్ ఉంటుంది ఎగ్ పలావ్. ఇట్లా చేసుకోర్రి, మస్తు టేస్ట్ ఉంటుంది, ఎవరికైనా నచ్చుతుంది. మంచిగా బయట చల్ల చల్లగా ఉన్నప్పుడు ఇట్లా వేడి వేడిగా ఎగ్ పలావ్ తింటే సూపర్ ఉంటుంది కదా. చూస్తారు కదా, మస్తు ఉంటుంది తింటే టేస్ట్. చూస్తున్నారు కదా, ఇట్లా పలుకు పలుకు మంచిగా ఉడికింది. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.